ఈరోజు నేషనల్ ఇమ్యూనైజేషన్ డే సందర్భంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా భారతదేశాన్ని పోలియో ఫ్రీ దేశంగా చేయాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంటాం. దానికి సంబంధించి అటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఒక స్పెషల్ డ్రైవ్స్ కూడా పెట్టి ఎవ్రీ ఇయర్ ఒక ట్వైస్ ఈ జనవరి ఎయిటీన్త్ అలాగే ఫిబ్రవరి నెలలో కూడా ఒక సండే వచ్చేటట్టుగా టూ టైమ్స్ మాసివ్ ప్రోగ్రామ్ చేయటం. దానివల్ల ఎస్పెషలీ వైజాగ్లో అయితే మనం పోలియో ఫ్రీ వైజాగ్ చేసుకోగలిగాం. ముఖ్యంగా డెలివరీ సమయం నుంచి కూడా వాళ్ళు ప్రికాషన్స్ తీసుకుంటే ఖచ్చితంగా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఈ పోలియో లాంటి మహమ్మారికి దూరంగా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి మరొకసారి అందరూ తల్లిదండ్రులు కూడా ఎవరైతే పిల్లలు పుట్టిన వెంటనే డాక్టర్లు సజెస్ట్ చేస్తూ ఉన్నారో దాని ప్రకారం ఈ మెడికల్ సంబంధించిన ప్రికాషన్స్ అన్నీ తీసుకొని ఈ పోలియో కానీ లేకపోతే మిగతా అదర్ ప్రికాషన్స్ అన్నీ కూడా ఫాలో అయితే ఒక హెల్తీ చిల్డ్రన్ మనకు ఉంటారు.